Mahabubnagar జిల్లా మూసాపేట మండలం జానంపేట హైవే రోడ్డు గుమాన్ సాబ్ దర్గా వద్ద స్థలానికి సంబంధించిన సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు, మైనార్టీ నాయకులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. గతంలో రోడ్డు విస్తరణ సందర్భంగా నేషనల్ హైవే అథారిటీ అధికారులు పన్నెండు గుంటల స్థలం కేటాయిస్తామని కేవలం రెండు గుంటల స్థలం దర్గాలు నిర్మాణం చేసి ఆ దర్గాకు సంబంధించిన స్థలం కూడా సర్వే నెంబర్ నూట తొంభైలో రెవెన్యూ రికార్డుల్లో ఎక్కడా కూడా చూపించలేదు. మరియు సుమారు పదేళ్ల కాలం గడిచినా సంబంధిత శాఖ అధికారులు ఏమాత్రం స్పందించకపోవడం విడ్డూరంగా ఉందని, ఈ విషయాన్ని తాము గ్రామస్తులతో కలిసి జిల్లా కలెక్టర్ కు సైతం ప్రజావాణిలో ఫిర్యాదు చేసినా స్పందించలేదని పేర్కొన్నారు. ఈ విషయంలో సంబంధిత శాఖ అధికారులు వెంటనే స్పందించి దర్గాకు స్థలంతో పాటు రెవెన్యూ రికార్డులలో పొందుపరచాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు కదీర్, సత్తార్, జహంగీర్ బాబా, మహ్మూద్ పాషా, హఫీజ్, నక్క ఆంజనేయులు, రాజేందర్ రెడ్డి, నక్క లక్ష్మణ్, రవి, రాజు, బోడి వెంకటేష్, మన్నన్, డాక్టర్ ఇమ్రాన్, ఇస్మాయిల్, బిలాల్, షబ్బీర్, అజీద్, ఖలీల్, ముస్లిం మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
నా దాంట్లో క్లియర్ వస్తుంది. వీడియో తీసుకో.
National highway seven number ఆ ఫార్టీ ఫోర్ ఇప్పుడు అయింది, అంతకుముందు సెవెన్ ఉండే. జానంపేట్ గ్రామము అడ్డాకల్ మండల్ ఉండే అప్పుడు. హైవే అథారిటీ వాళ్ళు ఏం చేశారంటే సింగిల్ రోడ్ ఉంది, దానికి డబల్ రోడ్ చేస్తున్నాము, మధ్యలో దర్గా వస్తుంది. శైలజ మేడం అప్పుడు ప్రాజెక్ట్ మేనేజర్ ఆమె. అయితే ఏం చేసిందంటే మా దర్గా తీయాలని చెప్పి ప్రతిసారి చెప్తే ప్రతి శుక్రవారం చెప్పి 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 లొల్లులు చేసి గడబడలు అయినాయి. ఎలాంటి పరిస్థితి కూడా తీయాలంటే మేము చెప్పిన తీయం మేడం, మా దర్గా తీయాలంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది, పద్ధతి మీద తీయాలి. మా ఖబ్రస్థాన్ ఉంది, ఆడ దర్గా పక్కల ఖబ్రస్థాన్ గోరీలు ఉన్నాయి, పాత ఒక నాలుగు వందల ఏళ్ళ చరిత్ర ఉన్నాయి, తీయనికి రాదంటే లేదు మీ కమిటీకి చెప్పుకోండి, మాట్లాడండి, ఖచ్చితంగా తీయాలి అంటే సరే అని చెప్పి మేము పది మీటింగ్లు తర్వాత పన్నెండు మీటింగ్లు అయిన తర్వాత మాట్లాడితే కలెక్టర్ ఆఫీసులు పోయినాక హైవే అథారిటీ వాళ్ళు మాకేం చెప్పారు, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము కట్టిస్తాం, ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు స్థలం ఇస్తాం అంటే కలెక్టర్ ఆఫీస్లో జేసీ మేడం ముందల పన్నెండు గుంటల స్థలము కేటాయించి మాకు ఇచ్చారు. సరే అని చెప్పాము, మేము ఒప్పుకున్నాము. అప్పుడు ఒప్పుకున్న తర్వాత మాకు దర్గా కట్టించారు. దర్గా కట్టినాక కమాన్ తర్వాత కట్టించారు. తర్వాత మళ్ళీ కంపౌండ్ కట్టుకోండి అని చెప్పి రెండు లక్షల రూపాయలు మాకు అమౌంట్ ఇచ్చారు చెక్కు. దాని తర్వాత మేము ఏమి ఆలోచన చేయకుండా మాది మాకు ఉంటుంది అని చెప్పి మేము మేము ముట్టుకోలేదు. కొన్ని సంవత్సరాలు విడిచిపెట్టాము, అమౌంట్ సరిపోదని చెప్పి ఆగాము. తర్వాత కౌసేపాక్ చిల్లా బస్టాండ్ దగ్గర ఉంది, దానికి లక్ష డెబ్బై వేలు లక్ష ఎనభై వేలు చెక్కు వచ్చింది, మేము తీసుకోలేదు. అది కూడా ఇలా కలెక్టర్ ఆఫీస్లో ఎల్ఎన్టీ వాళ్ళ దగ్గర ఎక్కడో ఉంది. కావున దాని చిల్లా దర్గాని ఇక్కడ నిర్మించాలని చెప్పి ఇప్పుడు ఈ రోడ్డు కటింగ్ అవుతుంది తీయాలని చెప్తే తీద్దామని చెప్పి మేము ఇక్కడ నిర్ణయం చేయడానికి వచ్చాము. ఇక్కడ మాకు ఎలాంటి పేపర్స్ లేవు మా దగ్గర. అవి రెండు గుంటలు మూడు గుంటలు అంటున్నారు, ఆ రికార్డులో లేదు. రికార్డులో ఉంటే ఆ గౌసపాక్ చిల్లా తెచ్చి ఇక్కడ నిర్మిస్తాము, ఇక్కడ స్థలం పెడదామని చెప్పి చూస్తున్నాం. కానీ మాకు స్థలం లేదు. లేనందున కలెక్టర్ ఆఫీస్ పోయి అప్లికేషన్ ఇచ్చాము. ఆడ కూడా వాళ్ళతో కరెక్ట్ రెస్పాన్స్ వస్తలేదు. హైవే అథారిటీ వాళ్ళకి ఇచ్చాము, ఎంఆర్ ఆఫీస్ చెప్పాము. మాకు కావున ఈ హైవే అథారిటీ వాళ్ళు కానీ కలెక్టర్ కానీ జేసీ మేడం కానీ అందరు కలిసి అప్పుడు ఇచ్చిన మాట ప్రకారము మాకు మా పన్నెండు గుంటలు మీకు కేటాయించారు. ఆ పన్నెండు గుంటలు చూపించి మా దర్గా నిర్మాణం చేపించుకున్నాం. అంతవరకు పని ఆపాలని మేము కోరుకుంటున్నాము. మూడు వందల నాలుగు వందల ట్రిప్ మొరం వేసి మాకు కేటాయించి ఇచ్చారు. మీ పన్నెండు గుంటలని భరంతి కూడా చేసి ఇచ్చిండ్రు. కావున అది కంపౌండ్ కావాలి మాకు కావాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇది ఇది గవర్నమెంట్ ప్రకారం చూస్తే మాకు హైవే అథారిటీలో పన్నెండు రికార్డు రికార్డుకు లేవు, పన్నెండు గుంటల రికార్డు లేదు అది. కావున మాకు రికార్డు కావాలని కోరుకుంటున్నాము. మాకు ఎలాంటి పై పై అధికారులకు మనవి చేస్తున్నాము. ఎవరితో నేను పని ఆపాలని లేదు, మాకు ఇది లేదు, మాకు ఊరు సహకారం మంచిగా కావాలి, మంచి కోరుకుంటున్నాము. కావున మీరు మాట ఇచ్చారు కాబట్టి, ఆ రోజు జరిపారు కాబట్టి మాకు ఖచ్చితంగా మాకు మాది మాకు కేటాయిస్తే చాలా న్యాయపరంగా మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాము.
జాలంపేట గ్రామం, మూసాపేట మండలం, జిల్లా mahabubnagar. మా గ్రామంలో ఎన్హెచ్ సెవెన్ హైవే గ్రామం మధ్యలో పోతుంది. రెండు వేల ఆరు రెండు వేల ఏడు ఆ మధ్యలో రోడ్డు విస్తరణలో భాగంగా మా గ్రామంలో చాలా ఇండ్లు, ఇండ్లతో పాటుగా దేవాలయాలు, అంతకంటే ఎక్కువ నష్టాలు జరిగినాయి. అందులో భాగంగా కూడా గుమ్నాన్ సాహెబ్ దర్గా కూడా రోడ్డు మధ్యలో ఉంది. అతి పురాతనమైనది. కుల మతాలకు అతీతంగా గుమ్నాన్ సాహెబ్ దర్గాను మేమందరం పూజించుకునేది. ప్రతి సంవత్సరం కూడా ఉర్సు పండుగకు గ్రామస్తులం అందరం పెద్ద మొత్తంలో ఇక్కడ పండుగ జరుపుకుంటాం. అటువంటి దర్గా రోడ్డు మధ్యలో పోతుంది. దాన్ని రోడ్డు నుంచి కొద్దిగా పక్కకు పెట్టాల్సిన అవసరం వచ్చినప్పుడు శైలజ మేడం అప్పుడు ప్రాజెక్ట్ మేనేజర్ గారి ఆధ్వర్యంలో ఆ దర్గాకు సంబంధించిన భూ సర్వే కానీ, ఎంఆర్ఏ రెవెన్యూ అధికారులు, ఎన్హెచ్ఐ అధికారులు అందరు కలిసి ఆ భూమి సర్వే చేసి మాకు వేరే దగ్గర అలాట్మెంట్ చేసి మేమే నిర్మించి ఇస్తాము అని చెప్పి మా గ్రామ పెద్దల సమక్షంలో ఒప్పుకొని మాకు దర్గా నిర్మించి ఇచ్చిండ్రు. అటువంటి దర్గా పన్నెండు గుంటల స్థలంలో నిర్మించి ఇస్తున్నామని చెప్పి అందరి మధ్యలో ఒప్పందం చేసుకున్నాము. దర్గా నిర్మితమైంది, దర్గాకు సంబంధించిన కమాన్ నిర్మితమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము అంత బాగానే సవ్యమైన ఉందని అనుకున్నాం. కానీ ఇటీవల కొంతకాలం నుంచి చూస్తే దర్గా స్థలము రికార్డులో లేదు. మేము ఎంఆర్ఓ ఆఫీస్లో వెతికినా కూడా అక్కడ మాకు ఎంఆర్ఓ అధికారులు కూడా పన్నెండు గుంటల జాగా మీకు గుమ్నాన్ సాహెబ్ దర్గా కేటాయించినట్టుగా ఎక్కడ కూడా లేదు, వన్ నైంటీ సర్వే నెంబర్లు అని చెప్తున్నారు. అప్పుడు మాకు ఎంత నష్టమైంది దర్గాకు, ఆ దర్గా జాగా ఎంత ఉందో అంతే మేము అడిగినాము. అంత మెజర్మెంట్ కూడా ఇక్కడ చూపించట్లేదు అధికారులు, రెవెన్యూ అధికారులు కానీ ఎన్హెచ్ఐ అధికారులు కానీ. ఇటీవల మధ్యకాలంలో మేము కలెక్టరేట్ కూడా మన ప్రజావాణిలో పోయి అప్లికేషన్ ఇచ్చి వచ్చినాము. ఆయన కూడా కలెక్టర్ వాళ్ళ మేడంలో కూడా సరే మేము చూస్తాము చేస్తాము అంటున్నారు. కానీ ఇంతవరకు కూడా మా గ్రామస్తులకు సంబంధించి అటువంటి రికార్డు ఎక్కడ కూడా అధికారులు చూపించడం లేదు. దానికి ఎంత నష్టపరిహారం వచ్చింది, గతంలో పోయిన భూమికి ఇప్పుడు ఇచ్చిన భూమికి ఎంత వాళ్ళు నష్టపరిహారం కట్టించారు, అటువంటి రికార్డులు ఎక్కడ కూడా మాకు అగపించట్లేదు. కాబట్టి మేము గ్రామస్తులం అందరము ముక్కుడి మరిగా కులమతాలకు అతీతంగా ఇప్పుడు కోరుకునేది ఏంటంటే, గురుమలం సాహెబ్ దర్గాకు సంబంధించిన ల్యాండ్ యాక్విజిషన్ ఎంత అయ్యింది, రెవెన్యూ రికార్డులు కానీ ఎన్హెచ్ఐ అధికారుల రికార్డులు కానీ ఎంత మాకు నష్టం జరిగింది, ఎంత మాకు అలాట్మెంట్ చేశారు, అలాట్మెంట్ చేసిన జాగాలో దర్గా నిర్మితమైంది కానీ జాగా మెజర్మెంట్ మాత్రం మాకు పన్నెండు గుంటలు అగుపించట్లేదు. దాన్ని మాకు క్లియర్ చేసేంత వరకు మేము ఈ రోడ్డు విస్తరణ పనులు ప్రస్తుతం జరిగేటివి కూడా ఆపాలని ఒక నిర్ణయానికి వచ్చాము. అందరికీ ఈరోజు మా గ్రామస్తులము యువకులము అందరం కలిసి దర్గా దగ్గరకు వచ్చి నిరసన తెలియజేస్తున్నాము. ఇట్టి నిరసనను గుర్తించి అధికారులు కానీ ఎన్హెచ్ఐ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ కలెక్టర్ మేడం కూడా స్పెషల్గా మేము మా గ్రామ నుంచి కోరుకునేది ఏంటంటే, గున్మాన్ సాహెబ్ దర్గాకు సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని తొందరగా క్లియర్ చేసి, మా ఊర్లో ఇంకొక చిన్న దర్గా ఉంది, దాన్ని కూడా ఇక్కడ మేము తెచ్చుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. దానికి మా గ్రామస్తుల సహకారం కూడా అందరిది ఉంది. మేము అందరం దాన్ని సాల్వ్ చేసుకుంటాం. కానీ మాకు ముఖ్యమైనది మాత్రం గున్మాన్ సాహెబ్ దర్గాకు గవర్నమెంట్ నుంచి ఎంత ల్యాండ్ అలాట్మెంట్ అయిందనేది మేము ఆ రికార్డు మాకు ఇవ్వగలరని మా గ్రామ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో నేను ఒక ఎక్స్ ఎంపీసీగా అందరం కూడా కోరుకునేది ఏంటంటే, మాకు గున్మాన్ సాహెబ్ దర్గా విషయంలో అతి తొందరగా ఆ రికార్డును డిస్ప్లే చేసి మాకు మీకు ఇంత జాగా ఉందని చెప్పి మాకు ఇవ్వగలరని ఈ పత్రికా ముఖంగా విలేకరుల ముఖంగా అందరి ముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాము. ఇటు విషయంలో తొందరగా వీలైనంత తొందరగా మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము.
నమస్కారం గ్రామ ప్రజలందరికీ. ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే, గుమాస్తం దర్గాకు ఇచ్చిన కేటాయించిన ల్యాండ్ ఇక్కడ మనకు రికార్డు రికార్డులో లేదు. అది పన్నెండు గుంటలు రికార్డు ఇచ్చారు మనకు. అప్పుడు శైలజ మేడం ప్రాజెక్ట్ మేనేజర్ ఉన్నప్పుడు మనకి ఇక్కడ వచ్చేసి కేటాయించారు. అది మాకు కూడా తెలుసు. అది మేము ఆ రోజు కూడా మేము దీంట్లో పాల్గొన్నాము. ల్యాండ్ ఆక్యుపై చేసుకొని మీరు మీది మీకు ఇచ్చేస్తున్నామని చెప్పి చెప్పినప్పుడు మేము కూడా ఉన్నాము. కానీ ఈరోజు రికార్డులో రెండే గుంటలు చూపుతుంది అది. అయితే మేము ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే మాకు సంబంధం ఏమి లేదు, మీకు మీకు మీరు అక్కడనే చూసుకోండి, రికార్డు సెక్షన్లో అయితే లేదు ఇక్కడ, మీరే మాట్లాడుకోండి అక్కడ పోయి ఊర్లో అని చెప్పిన. అంటే ఈ రోజు వాళ్ళ కోరిక మేరకు కూడా మనం ఇక్కడ స్పాట్ దగ్గరికి వచ్చి అందరము కోరి గ్రామ ప్రజల కోరిక మేరకు ఇక్కడ మనం ధర్నా చేయాలని ఒకటి అనుకుంటున్నారు. అంటే దాన్ని కూడా పరిష్కారం చేసినాము. అంటే పరిష్కారం చేయాలనే మాకు ఒక ఉద్దేశం ఉంది ఇక్కడ. అంటే గ్రామ ప్రజలందరూ కోరుకునేది అది ఒకటే. కానీ పని ఆపాలి, మేము ఏదో గడబడి చేయాలా, మేము ఏదో ఉద్దేశపూర్వకంగా అయితే పోతలేము. అది అందరికీ అతి అతి అందరం కలిసి మాట్లాడుకున్న వివరణ ఇది. అంటే వాళ్ళకు కేటాయించిన ప్లేస్ మాత్రమే వాళ్ళు వాళ్ళు డిమాండ్ చేస్తారు, అంతేగాని వాళ్ళు ఏదో డిమాండ్ చేసి మాకు ఇప్పుడు లేనిది మాకు ఇవ్వాలని అంటలేరు. వాళ్ళు వాళ్ళకి సంబంధించింది వాళ్ళ పది గుంటలు వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది. రెండు గుంటలు ఆల్రెడీ ఉన్నది రికార్డుకు, ఇంకా పది గుంటలు వాళ్ళకి కేటాయిస్తే ఇవన్నీ వర్కులన్నీ సవ్యంగా జరుగుతాయి. లేదంటే కొద్ది విషయాలు కూడా ఇబ్బందులు పడతాం. ఇంకోటి మళ్ళీ ఇంకోటి ఆఫీసర్లు వచ్చి దాన్ని కేటాయించి మొత్తం చేస్తే బాగుంటుందని కోరుచున్నాను.
యాక్చువల్గా ఏమంటే ఆ, అందరూ జానంపేట గ్రామం, మూసాపేట మండల్ ప్రజెంట్లీ, ఇంతకుముందు అడ్డాకల్ మండల్ ఉండే. ఏంటంటే టూ థౌజండ్ సిక్స్ నుంచి టూ థౌజండ్ సిక్స్లో అలాట్మెంట్ చేసి టూ థౌజండ్ సిక్స్ సెవెన్లో హైవే రోడ్ పనులు చేసేటప్పుడు అలాట్మెంట్ చేసిన ప్లేస్. మేమేమంటున్నామంటే మా ప్లేస్ మాకు ఇవ్వండి, మా మాకు ఇంతకుముందు అలాట్ చేసిన ప్లేస్ మాకు ఇవ్వండి. ఎందుకంటే ఇంతకుముందు ఇచ్చిండ్రు ట్వెల్వ్ పన్నెండు గుంటలు ఉంది అని మాటలు మా మాట్లాడినరు, అయిపోయింది అది. కానీ ప్రెసెంట్ వన్ నైంటీ సర్వేలో చూస్తే మాత్రం ఒకటి రెండు గుంటలు మాత్రమే చూపిస్తూ ఉంది. ఇంకా పది గుంటలు ఎక్కడ పోయింది? అ- ఒకవేళ మీరు ఇచ్చినట్లు అయితే ముందరికి వచ్చి మాకు అవి కంప్లీట్గా మా మాకు ఇచ్చిన పొజిషన్ మాకు ఇస్తే మేము ఇవన్నీ ఇది చేయము. ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ తీయమన్నారు, బలవంతం చేసిండ్రు. సరే విలేజ్ మంచిగా ఉంటుంది, ఇంకోటి హైవే అథారిటీ మనం ఎందుకు అడ్డం చెప్పాలి, సరే అందరికీ హెల్పింగ్ నేచర్గా ఉంటుంది కదా అనేసి మేము ఆ, రాజీ అయి దాన్ని తీసేసినాం అప్పుడు ఒకప్పుడు. ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే మాకు అప్పుడు ఇస్తా అని మాట్లాడినరు. అవి ఇచ్చిన ఇచ్చిన తర్వాత మేము వెళ్ళి ఎవరితోనో ఏ అధికారులతోనో కలిసినా కూడా అక్కడ వెళ్ళి తీయాలి, ఇక్కడ వెళ్ళి ఫామ్ తీయాలి, అక్కడ వెళ్ళి తీయాలి, అక్కడ వెతకాలి, ఇక్కడ వెతకాలి అంటున్నారు. కానీ ఎవరు కూడా ఒక కరెక్ట్ రూట్ అనేది మాకు చూపిస్తలేరు అసలు యాక్చువల్గా. ఇప్పుడు మాకు ఇది మేము ఈ- ఈ ఇక్కడ వచ్చి ధర్నా చేయాల్సిన అవసరం మాకు వస్తుంది. ఎందుకంటే ఎవరో ఏదో ఇది గవర్నమెంట్ విషయం, ఎవరో ఏదో ఇది చేసిండ్రు, ఎవరో ఏదో మోసం చేసిండ్రు అంటే వాళ్ళని అడుగుతాం. కాకపోతే ఇది ప్రభు ఇప్పుడు ఎన్హెచ్ సెవెన్ ఇంత పెద్ద ఇది జరుగుతుంది, ఇక్కడ ఎందుకు అవకతవకలు జరుగుతున్నాయో అర్థమవుతలేదు. వాళ్ళు చెప్పిన మాట ఎక్కడుంది, వాళ్ళు ఇచ్చిన భూమి ఎక్కడుంది, మాకు పొజిషన్ చూపియండి చాలు. ఎందుకంటే మేము కొత్తగా అడుగుతున్నాం, ఇది ఇవ్వాలి మాకు చేయాలి, ఇప్పుడు తీస్తున్న దానికి చేయాలని కాదు. మా ల్యాండ్ ఏందో మాకు ఇచ్చుకుంటే ఇలాంటి అవ- ఇది ఉండదు. ఇది ఓన్లీ దర్గా, గుమ్నాం బాబా దర్గా ఓన్లీ ఒక కులంకి సంబంధించిన కాదు, ప్రతి ఊరికి ప్రతి ఒక్కరికి అన్ని కులాలకు సంబంధించిన దర్గా. చుట్టుపక్కల గ్రామాలన్నీ ఉడుసుకి ఇక్కడ చాలా పెద్ద మొత్తంలో వస్తారు, చాలా పెద్ద మొత్తంలో చేస్తారు. ఇలాంటి ప్ర ఇలా ఇన్- ఇంత ప్రసిద్ధిగాంచిన దర్గాకి ఇచ్చిన పన్నెండు గుంటలు ఎక్కడున్నా చూపియండి, అదొక్కటే మా డిమాండ్.
జానంపేట గ్రామ గుమాని సాహెబ్ దర్గా ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ను పోతున్న విషయం గురించి ఇవాళ నిరసన తెలపడం జరిగింది. అట్టి విషయంలో మాకు కేటాయించిన స్థలంలో దర్గా ఉంది కాబట్టి అటువంటి స్థలంలో మాకు దర్గా కేటాయించలేదు, అందువలన నిరసన తెలపడమైంది. ప్రస్తుతము మాకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నందు పాత దర్గా గుమాని సాహెబ్ దర్గా దగ్గర తీసుకున్న స్థలంలో మాకు పక్కకు కేటాయించారు ఆ స్థలాన్ని. అయితే దానిని మాకు కేటాయించే దాంట్లో అవకతవకలు ఉన్నాయి కాబట్టి మీరు దాన్ని సరిచేసి ఇవ్వగలరని చెప్పి హైవే అథారిటీ వాళ్లకు, కలెక్టర్ మేడంకు అందరికీ విన్నపించినాము. అయితే ఇటు విషయంలో ఎవరు కూడా సరిగా స్పందించట్లేదు కాబట్టి ఇక్కడ హైవే వాళ్ళ పనులు జరుగుతున్నాయి కాబట్టి మేము గత్యంతరం లేక ఈ స్థలానికి వచ్చి దీనిని, ఈ పనులను, ఈ నిర్మాణ పనులను ఆపి మా యొక్క నిరసనను తెలుపుతున్నాము. ఇటీ విషయంలో మాకు న్యాయం చేసి మాకు కేటాయించిన పన్నెండు గుంటల స్థలాన్ని మాకు చెందేటట్లు చేయగలరని చెప్పి అధికారులకు మరియు గ్రామస్తుల సమక్షంలో, అందరి సమక్షంలో, మీడియా సమక్షంలో మీతో కోరుచున్నాం.